Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ ఎంతో ఇష్టమైన మన పూరీ పక్కకు చన్నా మసాలా. సో ఏం లేదండి, మన పూరికి అందరు బొంబాయి చట్నీ చేసుకుంటారు. మన తెలుగు వాళ్ళు అయితే మోస్ట్లీ అందరూ అలాగే తింటారు. బట్ కొంచెం ఇలా ట్రై చేయండి. లైఫ్లో ఎప్పుడు పూరి చేసినా నాకు ఇదే కావాలని అడుగుతారు. ఎందుకంటే అంత కాంబినేషన్ ఏకదమ్ ఉంటుంది. మీరు ముంబై సైడ్ ఎటు వెళ్ళినా సరే పూరి అనగానే దాన్ని పక్కకైతే ఇది పెట్టిస్తాడు. సో ఇంకా ఆలస్యం ఎందుకు, మేమైతే ప్రిపేర్ చేస్తున్నాం. ఎందుకు అక్క టీ డికాషన్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ టీ డికాషన్తోనే అండి ఇది చేసేది. అసలు సూపర్గా ఉంటుంది టేస్ట్ మీరు ఇలా చేస్తే. నేనైతే వైట్ చన్నా తీసుకున్న, కొంచెం బిర్యానీ ఆకు, చెక్క లవంగాలు, కొంచెం సాల్ట్ వేసి ఇలా ముందుగా ఉడికించుకున్న మన టీ డికాషన్ అయితే దీంట్లో కలుపుతున్నాను చూడండి. సో మీకు ఎంత కావాలో వాటర్ క్వాంటిటీ అంతా మరిగించుకోవాలి టీని. ఇప్పుడు దీన్ని ఒక త్రీ విజిల్స్ వచ్చేలాగా మనం క్యాప్ పెట్టేసి వదిలేయాలా. దానికైతే ముందుగా నేను కావాల్సినట్టు పేస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. ఈ పేస్ట్కి మన green chilli, onion, garlic, salt వేసి ఒక్కలొక్కలొక్కలుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి స్టవ్ మీద కొంచెం జీలకర్ర వేసి ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న ఒక్కలొక్కల ఆనియన్ పేస్ట్ని దీంట్లో వేసినాం అనుకో, అబ్బా అది ఉడికి నాకు ఆయిల్ పక్కకి ఇలా తేలాలి. సో ఇప్పుడు కొంచెం ముందు నేను జింజర్ పేస్ట్ కాదండి, జింజర్ని చిన్న చిన్నగా చిన్న చిన్నగా కట్ చేసిన దాన్ని ఇలా పైన యాడ్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ టమాటాను టూ టమాటా తీసుకున్న మీడియం సైజు దాన్ని ఇలా పేస్ట్ చేసి ఇప్పుడు యాడ్ చేయొచ్చు. మీరు అన్నీ కలిపైనా కొట్టుకోవచ్చు, బట్ నేను ఎప్పుడు విడివిడిగా కొడతాను దీంట్లో. ఇలా చేస్తే కొంచెం సాల్ట్ వేసి కొంచెం కారం పొడి వేసి అలా దాన్ని కలిపి ఒక టూ మినిట్స్ ఉంచి దాని తర్వాత పైన మళ్ళీ కొంచెం పసుపు వేసారనుకోండి, కలర్ కోసం మంచి చూడ్డానికి బాగుండాలి కదా. సో ఇప్పుడు ఇలా కొంచెం ధనియా పౌడర్ వేసి అలా ఇప్పుడైతే ఉడికిపోయాయి శనగలు. ఇప్పుడైతే దాంట్లో ఉన్న వాటర్ వంపేసి మళ్ళీ దీంట్లో శనగలు అయితే యాడ్ చేసిన. ఆ పైన పౌడర్ కనిపిస్తుంది అనుకుంటున్నారు, ఏందనుకుంటున్నారు, ఇది డ్రై మ్యాంగో పౌడర్ అండి. మనకు బయట దొరుకుతాయి ఎంటీఆర్ వాళ్ళవి. కొంచెం కసూరి మేతి లేని వాళ్ళు ఇంకా వదిలేయచ్చు, మీ ఆప్షను. నేను ఇంట్లో ఉంది కాబట్టి కసూరి మేతి వేస్తున్నా. ఇలా కొంచెం పైన జింజర్ అండి, ఇలా కట్ చేసి స్లైసెస్ స్లైసెస్ వేయాలి. ఎందుకంటే మనం తినేటప్పుడు మన పంట కింద తగిలితే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇంకా రెడీ. పక్కకు పూరి, ఈ పూరి చూడండి ఎంత నన్ను ఎప్పుడెప్పుడు తినవా చెన్నదాలతో అని ఎదురు చూసి నాకు చెప్తుంది. ఇంకా ఆలస్యం ఎందుకే తిందాం రా అనేసి నేనైతే వచ్చేసాను. చూసారు కదా, మా ఆయన I appreciate అన్నట్టు బ్రహ్మానందంగా నన్ను అప్రిషియేట్ చేశారు. ఇంకెందుకు ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను చూడండి. ఇలా ప్లేట్లో పెట్టుకొని అలా రెండు మూడు పూరీలు వేసుకొని తింటే ఉంటుంది నా స్వామి. అబ్బా ఏదో లోకంలో తేలుతున్నట్టుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా టేస్ట్ చేయండి. టేస్ట్ చేశారా? టేస్ట్ చేసి కమెంట్లో నాకైతే మెసేజ్ చేయండి. Thanks for watching. Please support.